ర్యాలీలో కొంతమంది దుండగులు రాయితో దాడి చేయడం జరిగింది ఈ దాడి చాలా బాధకరమైన విషయం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా చాలా బాధపడుతున్నారు పబ్లిక్ నుండి కూడా రెస్పాన్స్ ఉంది ఇలాంటి వాళ్ళను ఎవరినైనా కానీ శిక్షించల్లా ఎంతటి వారినైనా కానీ వదిలిపెట్టకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కూడా అభిప్రాయం అనేది ఉంది ఎంతటి వారినైనా కానీ దీని వెనక తెలుగుదేశం వాళ్ళ కుట్ర ఇలాంటి దాడులు రాజకీయాల్లో జరగడం చాలా బాధాకరం ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు భారతదేశంలోనే దిక్చూసి ప్రతి ఒక్కరు గుడక ఇక్కడ ఉండేటువంటి సంక్షేమ పథకాల మీద కానీ సచివాలయం రైతు భరోసా విలేజ్ క్లినిక్ల పైన భారతదేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఏ విధంగా ఇంత టీమ్ కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాలు పెట్టి ఏ విధంగా అనేది ప్రతి రాష్ట్రం నుండి కూడా మన వాళ్ళని చూడడం జరుగుతుంది ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటన జరగడం అంటే ఎలక్షన్లు ఉండే టైంలో కూడా ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధకరం ఎవరినైనా కానీ దీని వెనకలు ఉన్నటువంటి వాళ్ళను ఉప ఉపేక్షించే ప్ర ప్రసక్తే లేదనేది కూడా ఈ సందర్భం చేయడం ఈ ఎలక్షన్లలో కూడా మళ్ళా కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతాడనే ఒక ఉద్దేశంతోనే తెలుగుదేశం నాయకులు ఇట్లాంటి దాడులకు నీచమైన సంస్కృతి తీసుకురావడం జరుగుతుంది రాష్ట్రంలో అందువల్ల దీనిపైన మేము ఖండించడం కూడా జరుగుతుంది